ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా డిసెంబర్ జనవరి నాలుగవ తేదీ కపర్దే డైరీ ప్రకారం బాబాగారు చెప్పిన మహారాణి కథ. నాలుగు ఒకటి పంతొమ్మిది వందల పన్నెండులో కపర్దే డైరీ ప్రకారం బాబా బాబా ఒక మహారాణి కథ చెప్పారు. అదేమిటంటే, ఒక భవనంలో ఒక మహారాణి నివసిస్తుంది. ఆమెను అత్య అంత్యజుడైన వచ్చి నేను నీ సేవ చేసుకుంటానని శరణు వేడతాడు. అక్కడే ఉన్న మహారాణి గారి వదిన ఒప్పుకోరు. అతడు భార్యతో సహా తిరిగి స్వగ్రానికి వెళ్తూ ఉంటాడు. మార్గం మధ్యలో అల్లామియా కనపడగా తన పేదరికం ఎలా అనిపిస్తుంది చెప్తాడు. మహారాణి సేవ చేసుకుని అంగీకరించడం చెప్తాడు. అల్లా అల్లామియా మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి కలువు, ఈసారి నీకు తప్పక ఆశ్రయం ఇస్తారని చెప్తాడు. మరలా వెళ్ళి కలవగా ఈసారి మహారాణి అతన్ని చేరదీసి సేవ చేసే అవకాశాన్ని ఇస్తుంది. మహారాణికి అత్యంత నమ్మకంగా సేవ చేస్తూ కుటుంబ సభ్యులతో ఒక సభ్యుడిగా ఎదుగుతాడు. ఆరు నెలలు అన్ని సుఖాలు అనుభవించాడు. అతను దుర్బుద్ధి పెట్టి ఒకరోజు బంగారం దొంగిలించి ఆశ్రమం ఆశ్రయం ఇచ్చిన మహారాణిని హత్య చేస్తాడు. అక్కడ ఉన్న వారు అందరూ పంచాయతీ జరిపితే నేరాన్ని అంగీకరిస్తాడు. మహారాజు సమక్షంలో మరణశిక్ష విధించబోయి అల్లా మీద వచ్చి అతన్ని విడిచి వదిలిపెట్టండి అని చెప్తారు. అల్లా మీద గౌరవంతో మహారాజు అతన్ని వదిలిపెడతాడు. మరుజన్మలో మహారాణికి అతని కుమార్తెగా జన్మిస్తుంది. ఆ మళ్ళీ అంత్యజుడైన వచ్చి మహారాజుకి సేవ చేసుకు మహారాణికి సేవ చేసుకుంటానని రాజుని శరణ వేడతాడు. రాజు అంగీకారంగా పన్నెండు పన్నెండు సంవత్సరాల పాటు సేవ చేస్తాడు. మహారాణి పెరిగి పెద్దయ్యాక అల్లామియా తిరిగి వచ్చి అతడు మహారాణి ఏ విధంగా చేశాడో అతన్ని కూడా అదే విధంగా చేయాలని మహారాజుకు చెప్తాడు. మహారాజు అల్లామియా మాట సాధించి అర్జునుడిని హత్య చేస్తాడు. ఈ కథ ద్వారా ఏదైనా పాపం చేసిన తర్వాత ఆ పాపం పండాలంటే కొంతకాలం వేచి చూడాలి. మొదటిసారి నేరం ఒప్పుకున్నప్పుడు అల్లామియా అతను శిక్షించడానికి ఒప్పుకోలేదు. రెండోసారి అతనే స్వయంగా వచ్చి పన్నెండు సంవత్సరాలు అనుభవించిన తర్వాత అతన్ని మహారాణి చేత చంపిన నేరానికి మహారాజు హత్య చేయిస్తాడు. ఏదైనా పాపం చేస్తే వెంటనే ఫలితం రాకపోవచ్చు, కానీ కొంతకాలానికి అది పాప కల కర్మఫలంగా మన జీవితంలో తప్పక వచ్చి అది చేరు దీన్ని దాన్ని ఖచ్చితంగా అనుభవించి తీరవలసిందే. అద్భుతమైన కథ అండి బాబా గారు చెప్పారు, అందరూ విన్నారు కదా. కావున పాపం చేస్తే ఖచ్చితంగా పాప ఫలితం అనుభవించక తప్పదు, కానీ కొంతకాలం వేచి చూడాలి మరి.